KGBVలో 12 నుంచి దరఖాస్తుల స్వీకరణ. రాష్ట్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాల్లో ప్రవేశాలకు ఈ నెల 12 నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నట్లు సమగ్ర శిక్ష అభియాన్ SPD Srinivasarao తెలిపారు. 2024-25 విద్యా సంవత్సరానికి 6 ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో ప్రవేశాలతో పాటు 7, 8, 9 తరగతుల్లో మిగిలిపోయిన సీట్ల భర్తీ కోసం దరఖాస్తులు చేసుకోవాలని శుక్రవారం ఒక ప్రకటనలో సూచించారు. అనాథలు, బడి మానేసిన పిల్లలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ బాలికలకు మాత్రమే దరఖాస్తు చేసుకునే అవకాశం ఉందని తెలియజేశారు. మరిన్ని వివరాలకు 18004258599 నెంబర్లో సంప్రదించాలని కూడా తెలియజేయడం జరిగింది. అదే ఫ్రెండ్స్, మరి ఎవరైతే ఉచితంగా హాస్టల్లో ఉంటూ చదువుకోవాలనుకుంటారో వారికి ఈ యొక్క కస్తూర్బా బాలికల విద్యాలయాల్లో ప్రవేశాలకు అవకాశం ఉందని కూడా తెలియజేయడం జరిగింది. కావున దీన్ని గమనించి మీ యొక్క పరిసర ప్రాంతాలు ఎవరైనా కూడా బాలికలు 6వ తరగతిలో మరియు 7, 8, 9 ఇంటర్మీడియట్లో చేరాలనుకుంటే ఈ యొక్క పాఠశాలకు దరఖాస్తులు అయితే కూడా చేసుకోండి. చేసుకున్న తర్వాత కౌన్సిలింగ్ ఉంటుంది. దాని ద్వారా కూడా మీకు సీట్లు అరేంజ్ చేయబడతాయి. ఉచిత భోజనం, ఉచిత వసతి, ఉచిత బట్టలు, ఉచిత చదువు అన్నీ కూడా మీకు అందించబడతాయి, గమనించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈ సమాచారం మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఈ యొక్క సమాచారాన్ని మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి విద్యా ఉద్యోగ సమాచారం మన ఛానల్ ద్వారా అందించడానికి ప్రయత్నం చేస్తాం. Okay friends, thank you, all the best, thank you.